Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆత్మీయముగా లేదా రక్షణ విషయంలో లేదా క్రైస్తవ్యంలో ఎంతగా ఎదుగుతూ ఉన్నాము అనే విషయాన్ని గురించి మనము గతంలో ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. అనేక విషయాలను ధ్యానించుకున్నాం. ప్రేమలో ఎదుగుదల, నిరీక్షణలో ఎదుగుదల, వాక్యములో వాక్య గ్రహింపులో ఎదుగుదల, మందిర గ్రహింపులో, మందిరంలో జీవించవలసిన విషయాలలో, ఆత్మానుభవంలో, ఇట్లా అనేక విషయాలలో ఎంతగా ఎదుగుతూ ఉన్నాము రక్షింపబడిన తర్వాత. రక్షింపబడుట అంటే నూతనముగా జన్మించిన అనుభవము, నూతనంగా జన్మించిన అను శిశువు ఏ విధంగా దినదినము ఎదుగుతుందో అదేవిధంగా రక్షింపబడిన మనము కూడా రక్షణలో అనేక విధాలుగా ఎదగవలసిన వాళ్ళం ఉండటం జరుగుతుంది. శరీరంలో వివిధ రకాలైన భాగాలు ఏ విధంగా ఎదుగుతాయో అదేవిధంగా రక్షింపబడిన ఆత్మ సంబంధమైన ఆ అనుభవంలో ఉన్న ఆత్మీయులమైన మనలో కూడా అనేక రకాలైన ఆత్మ సంబంధమైన వాటిలో ఎదుగుదల అనేది అవసరం. ఈ రోజున మనం ఇంతకు ముందు రెండు జ్ఞాపకం చేసుకున్నాము. మూడవ ప్రాముఖ్య విషయాన్ని ఈ సమయంలో జ్ఞా అక్కడ మూడు వ్రాయబడ్డాయి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. గతంలో ప్రేమను గురించి చూసాము, అట్లాగే నిరీక్షణను గురించి కూడా చూచాము. ఈ సమయంలో విశ్వాసములో మనము ఎంతగా ఎదుగుతూ ఉన్నాము, ఎదుగుతూ ఉన్నామా, ఎదగటం లేదా, ఎంత ఎదిగాము అనే విషయాన్ని బట్టి మనం ధ్యానించుకుపోతా ఉన్నాం. గతంలోనే జ్ఞాపకం చేశాను నేను, మనము పోల్చుకోవలసి వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారితోనే పోల్చుకోవాలి. ఇది ప్రాముఖ్యమైన సత్యం. రెండవదిగా మనము ఇతరులతో పోల్చుకోవడానికి అవకాశం లేనిది లెక్కి, అట్లాగే కొలత కొలవటానికి కూడా ఆత్మీయమైన విషయాలను సులువుగా కొలవలేము. మనలను మనము కొలుచుకోవాల్సిందే, పోల్చి చెప్పవలసిందే. సరే, ఈ సమయంలో ఆత్మ సంబంధమైన విషయాలలో ఒకటి విశ్వాసాన్ని గురించి జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాను. చూడండి, ఈ విశ్వాసాన్నే పేతురు భక్తుడు మొదటి పేతురు ఒకటిలో అద్భుతమైన మాటతో చెప్పటం జరుగుతుంది. పేతురు మొదటి పత్రికలో చూస్తాం ఏడో వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం, ఇది అమూల్యమైనది.
మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిల్చుందా యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. విశ్వాసానికి ఉండే స్వభావం ఏంటంటే దేవుడు పరీక్షిస్తాడు ఆ విశ్వాసాన్ని. ఆ తరువాత ఆ పరీక్ష తర్వాత ఘనత, మెప్పు, మహిమ ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా మనం గ్రహించాలి, విశ్వాసాన్ని గురించి మనం ధ్యానించుకోబోతా ఉన్నాము అన్నట్లయితే. అట్లాగే చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రికలో మీరు గమనించినట్లయితే రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదివితే, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము కిరీటము కూడా ఉంది. విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ పోవడం ద్వారా, ఎదగడం ద్వారా. సరే, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే విశ్వాసము. చాలాసార్లు విశ్వాసం అంటే మన మీద మనముకు ఉండే విశ్వాసం అని కానీ, లేదా మనకు ఉండే విశ్వాసం అని అనుకుంటా ఉంటాం. కానీ విశ్వాసం అంటే దేవుని మీద విశ్వాసము అని అర్థం. అంటే మనకు దేవుని మీద ఉన్న విశ్వాసములో ఎంత ఎదుగుతూ ఉన్నాం, దేవుని వాక్యం మీద ఉన్న విశ్వాసంలో ఎంత ఎదుగుతూ ఉన్నాము, దేవుని ప్రజలు, దేవుని మందిరము, దేవుని మీద ఆధారపడటము, దీని మీద ఎంతగా ఎదుగుతూ ఉన్నామనేదే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం. సరే, ఈ సమయంలో ప్రత్యక్ష ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో రెండు వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. పదకొండవ అధ్యాయము హెబ్రీ పదకొండు పూర్తిగా విశ్వాసానికి సంబంధించిన వ్రాయబడిన ఈ అధ్యాయము విశ్వాసాన్ని గురించి చెప్పండి. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్న ఉన్నటకు రుజువునై ఉన్నవి. అద్భుతమైన డెఫినేషన్ ఇది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అట్లాగే మరొక వచనం కూడా జ్ఞాపకం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. ఆరో వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. కాబట్టి విశ్వాసము ఉంటేనే దేవునికి ఇష్టం, దేవునికి ఇష్టమైన వాళ్ళుగా ఉంటేనే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మన పక్షంగా చేస్తాడు, దేవుని కార్యాలు మనం చేస్తాం. కాబట్టి విశ్వాసంలో ఎంత ఎదిగాము. సరే, ఈ సమయంలో విశ్వాసానికి సంబంధించి ప్రాముఖ్యంగా మూడు వచనాలను మీ గమనంలోనికి తీసుకొని రావాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, మొదటిది సాధారణమైన విశ్వాసం. ఏమిటి ఈ సాధారణమైన విశ్వాసం అంటే?
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరము. మొదటిదిగా విశ్వాసము ద్వారా మనము రక్షణలోనికి వచ్చాము. ఒకటి, విశ్వాసం అనేది కూడా గిఫ్ట్ ఆఫ్ గాడ్. ఎంతోమంది వింటా ఉన్నారు వాక్యం విశ్వాసంలోనికి రావడంలా, ఎందుకంటే ఆ విశ్వాసం కూడా దేవుడు ఇవ్వాల్సిందే. కాబట్టి విశ్వాసము అనేది దేవుడిచ్చిన గిఫ్ట్. రక్షింపబడుటతో రక్షింపబడటానికి ఇచ్చిన దేవుని విశ్వాసం ఏంటంటే సాధారణమైన విశ్వాస స్థాయి. మనం ఇక్కడ చదువుకున్న ఇంతకు ముందు చదువుకున్న వాక్య భాగాన్ని, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఈ అనుభవంలోనికి మనం వెళ్ళాలి అన్నట్లయితే ఈ అనుభవాన్ని కూడా జ్ఞాపకం చేస్తాను నేను ఆ తర్వాత. మొదట గలతీయులకు రాసిన పత్రికలో మరొక విశ్వాసాన్ని గురించి పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. ఇంతకు ముందుకు చెప్పింది కూడా పౌలు భక్తుడే. అది ప్రారంభ విశ్వాసం, రక్షణలోనికి వచ్చాం, అందరం వచ్చాం. ఆ తర్వాత రక్షణలో ఎదగాలి. ఆ విషయాన్నే మనందరిలో ఆత్మ వచ్చింది. ఆత్మతో నింపబడి ఆత్మ ఆధీనములో ఉన్నట్లయితే విశ్వాసం అనేది వృద్ధి చెందటం ప్రారంభమవుతుంది, ఎదగడం ప్రారంభమవుతుంది. ఆ విశ్వాసాన్ని ఇక్కడ చెప్పాడు చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, తర్వాత సాత్వికము, ఆశా నిగ్రహము. ఇక్కడ తొమ్మిది రకాలైన ఆత్మ ఫలములో ఉండే గుణాలను చెప్తా ఉన్నాడు. ఆ గుణాలలో ఒకటి విశ్వాసం. అంటే రక్షింపబడిన తోనే వచ్చే విశ్వాసం అనేది వృద్ధి చెంది ఆత్మ ఫల విశ్వాస స్థాయిలోనికి ఎదగాలి. కాబట్టి ఆ స్థాయిలోనికి ఎదిగామా? ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. ఏమిటి విశ్వాసం అనున్నది? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు. అంటే మనము విశ్వాసములో ఆత్మ సంబంధమైన ఫల విశ్వాసంలోనికి ఎదిగి ఉన్నట్లయితే అదృశ్యమైన వాటిని చూచే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. అదృశ్యం అంటే మనకు కళ్ళకు కనిపించనివి, మనము నిరీక్షించేవి. కాబట్టి ఏవి మనము నిరీక్షించేది? పరలోకాన్ని చూస్తాం, దేవుడు ఉన్నాడనే విషయాన్ని దేవుణ్ణి చూస్తాం ఎక్కడైనా సరే, దేవుని యొక్క మహిమను చూస్తాం, దేవుని యొక్క సన్నిధిని చూస్తాం.
పరలోకంలో ఉన్న ఆ దేవుని సన్నిధి మనతో ఉందనే విషయాన్ని చూస్తాం. దేవుని చూస్తే దేవుని దూతలను చూస్తాం, ఆ కెరూబులు శరాపులను చూస్తాం. కాబట్టి అదేవిధంగా మనలో ఉన్న దేవుణ్ణి చూస్తాం, మనలో ఉన్న ఆత్మను చూస్తాం. ఇది ఆత్మీయ నేత్రము వెలిగింపబడే కొద్దీ ఆత్మానుభవంలో పెరుగుతూ ఉన్న అదృశ్యమైనవి ఉన్నవి కాన్ఫిడెంట్గా ఎస్ గాడ్ is here. ఎట్లా? ఆత్మ నేత్రాలతో చూస్తామా, అనుభవంలోనికి వస్తాం. మందిరానికి వెళ్ళినట్లయితే పరలోక రాజ్యాన్ని చూస్తాం. మందిరంలో ఉన్న ప్రజలను చూస్తూ ఉంటే వీళ్ళు పరలోక నివాసులని చూస్తాం. ఆ గ్రహింపులోనికి వెళ్ళటమే ఆత్మ సంబంధమైన, అంటే మనలో ఉన్న విశ్వాసము వృద్ధి చెందే అనుభవం, దేవుని వాక్యములో లోతైన గ్రహింపు, బోధనలు గ్రహించే విషయంలో లోతైన అనుభవం, కష్టాల్లో శ్రమలలో దేవుడు ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు అనే ఆ ధైర్యం, అద్భుతమైన అనుభవంలోనికి వెళ్తాం. ఎప్పుడు మనలోనికి వచ్చిన ఆత్మ చేత నింపబడి ఆత్మానుభవంలో ఎదుగుతూ ఉన్నట్లయితే ఆత్మ ఫలం అనే అనుభవంలోని ఆ గ్రహింపులో మనము ఉన్నామా? రక్షింపబడ్డాడు దే రక్షించుకున్నాడు దేవుడు, రక్షణ ద్వారా పరలోకం వస్తుంది అనుకుంటున్నాం, కానీ పరలోకాన్ని చూస్తున్నామా? చూస్తున్నాము అన్నట్లయితే ఎదుగుతూ ఉన్నట్లు. దేవుడు మన మధ్య ఉన్నాడని చెప్తా ఉంటాం, దేవుణ్ణి చూస్తున్నామా? చూస్తూ ఉన్నట్లయితే ఎదుగుతూ ఉన్నట్లు. మందిరానికి వెళ్తా ఉన్నాం, పరలోక గవినని చెప్తున్నాము, చూస్తున్నామా? చూస్తూ ఉన్నట్లయితే ఎదుగుతూ ఉన్నట్లు. కాబట్టి ఆ విషయంలో ఎంతగా ఎదిగాం. అద్భుతమైన శక్తి ఉంది విశ్వాసం ద్వారా. యేసుక్రీస్తు ప్రభు చేయు కార్యాలకు మించిన కార్యాలు చేస్తాం మనం. అట్లాగే చూడండి, నెక్స్ట్ స్టేజ్, మూడవ స్థాయి కూడా చెప్పాడు పౌలు భక్తుడు. మూడవది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము, క్షమించండి పన్నెండవ అధ్యాయము, మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము ఏడు నుండి పదకొండు వరకు. ఇక్కడ కూడా ఆత్మ వరాలు ఉన్నాయి. ఇంతకుముందు ఆత్మ ఫలము, ఇది ఆత్మ వరము. అంటే ఇంకా నెక్స్ట్ స్టేజ్, ఆత్మ ఫలాలు పొందే స్థాయి నుండి ఎదిగి ఆత్మ వరాలలోనికి వెళ్ళే అనుభవం. ఆ ఆత్మ వరాలలో కూడా విశ్వాసం ఉందనే విషయాన్ని గ్రహించాలి మనం. చూడండి, ఇక్కడ ఇదంతా చదవటం లేదు, ఒక్క మధ్యలోదే చదువుతున్నాను. ఏడో వచనంతో ప్రారంభిస్తా ఉన్నాను.
అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడినది. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యము. అంటే బుద్ధివాక్యం చెప్పటము ఆత్మవరము, జ్ఞానవాక్యం చెప్పటం కూడా ఆత్మవరమే. తర్వాతది చూడండి, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసము. నెక్స్ట్ స్టేజ్ ఫెయిత్లో. కాబట్టి సాధారణ విశ్వాస స్థాయి నుండి ఆత్మ ఫల స్థాయి, ఆత్మ వర స్థాయి. అంటే ఆత్మవర స్థాయిలో విశ్వాసం వచ్చాము అన్నట్లయితే దాని అనుభవం ఏంటంటే ప్రత్యేకమైన సామర్థ్యము. ఆత్మ వరాలు దేవుడు ఎందుకు ఇస్తాడు అంటే సంఘ క్షేమం కోసము, సంఘ వృద్ధి కోసము, సంఘ అభివృద్ధి కోసము, సంఘములో ఉన్న వాళ్ళ మేలు కోసము ఆత్మ వరాలను ఇవ్వటం జరుగుతుంది. ఆ స్థాయికి మన విశ్వాసం అనేది రావాలి. అంటే ఆ ఆ విశ్వాస స్థాయిలోనికి మనం వచ్చినట్లయితే మనము ప్రవచించే అనుభవంలోనికి వెళ్తాం. మనము చెప్పే విషయము నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా జరుగుతుంది అనే విషయాన్ని చెప్తా చెప్తాం. అదేవిధంగా ఆ విశ్వాస స్థాయిలోనికి వెళితే మనం ద్వారా విడుదలయ్యే మాటల ద్వారా ఆ స్వస్థత జరుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి, హృదయ స్పందన జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన అద్భుత కార్యాలు చేసే స్థాయికి ఆ విశ్వాసం అనేది ఎదగాలి. అంటే మన విశ్వాసంతో చెప్పిన మాట భవిష్యత్తులో జరిగేదిగా ఉండాలి. మన విశ్వాసంతో చెప్పిన మాట ద్వారా సంఘంలో ఉన్న వాళ్ళకు కార్యాలు జరిగే విధంగా ఉండాలి. మన విశ్వాసంతో చెప్పిన మాట ప్రవచనంలాగా ఉండాలి. ఆ స్థాయి విశ్వాసంలోనికి తర్వాత ఎదగవలసిన వాళ్ళంగా ఉన్నాం. ఇప్పుడు మనం పరీక్ష చేసుకుందాం, రక్షింపబడిన స్థాయిలో ఉన్న విశ్వాసంలోనే ఉన్నామా? ఆత్మ ఫలములో ఉన్న విశ్వాస స్థాయికి అదృశ్యమైనవి ప్రత్యక్షంగా చూసే అనుభవంలోని ఉన్నామా? నిరీక్షించ వాటన్నింటినీ కూడా చూసే అనుభవంలో ఉన్నామా? అంతేకాదు, మనము విశ్వాసము ద్వారా శక్తి కలిగి భవిష్యత్తును గురించి ప్రవచించే అనుభవంలోనికి మన విశ్వాసము ద్వారా చెప్పిన మాట ఎదుటి వాళ్ళకి ఫలవంతంగా, సంఘానికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నామా అనే విషయాన్ని మనల్ని మనం పరీక్షించుకొని ఆ అనుభవంలో ఉన్నట్లుగా, ఆ విధమైన ఎదుగుదలలోనికి వచ్చినట్లుగా దేవుడు సహాయం చేయను కాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రభువా, మరొక ఆత్మీయమైన విషయంలో ఎదుగుదలను గురించి మాకు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. మమ్మల్ని మేము పరీక్ష చేసుకుని విశ్వాసంలో ఎదుగునట్లుగా సహాయం చేయండి. అంతేకాదు ప్రభు, మా కొరకు నీతి కిరీటం కూడా ఉంచబడిందని సెలవిచ్చారు. అందును బట్టి స్తుతిస్తూ ఉన్నా. దయగలిగిన తండ్రి, సమయంలో చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి వాళ్ళ అవసరతల మేరకు దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.